ఫ్రెండ్స్, ఈరోజు కథ చెప్పుకుందామా? అయితే మీకు ఈరోజు తాబేలు నక్క కథ చెప్తా, సరేనా? రెడీయా? ఓకే. అయితే ఒక అడవి ఉంటది. అడవిలో ఏమేమి ఉంటాయి తెలుసా? అడవిలో జంతువులు ఉంటాయి కదా, సింహము, పులి, నక్క, ఏనుగు, ఇట్లా అన్ని ఉండే ప్రదేశం ఏంది అంటే అడవి. జంతువులన్నీ ఎక్కడుంటాయి? అడవిలో ఉంటాయి. అయితే అదే అడవిలో ఒక నక్క ఉండేది. ఏంటి? నక్క. అయితే ఈ నక్కకి ఏమైందట, ఒకరోజు బాగా ఆకలేసిందట. ఆకలేస్తే నాకేమన్నా ఆహారం దొరుకుతుందా అని అడవిలో మొత్తం తిరిగిందట. ఇట్లా తిరిగేసి తిరిగేసి అన్ని చెట్ల దగ్గర చూసి ఎక్కడ ఏం దొరకలేదట నక్కకి. అప్పుడు మళ్ళీ అబ్బా చెరువు దగ్గర అయితే వెళ్తాను, చెరువు లోపల ఏముంటాయి? చేపలు, తాబేళ్ళు అవన్నీ ఉంటాయి కదా. అయితే చెరువు దగ్గర వెళ్తా చేపలన్నా దొరుకుతాయేమో అనుకుంటది. అప్పుడు చెరువు దగ్గరికి వచ్చేసరికి అక్కడ దానికి ఒకటి తాబేలు కనిపిస్తుంది. ఏం కనిపిస్తుంది? తాబేలు కనిపిస్తుంది అన్నట్టు. తాబేలు కనిపిస్తే అప్పుడు నక్క ఏం చేస్తుందంటే, ఆహా నేను ఈ తాబేలుని తినాలి అనుకుంటది. అప్పుడు నక్క తాబేలు నీటి దగ్గర ఇట్లా చెరువు దగ్గర కూర్చొని ఉంటే ఇట్లా వెనక నుంచి వచ్చి నక్క తాబేలుని పట్టేసుకుంటది. ఇట్లా పట్టేసుకుంటది తాబేలుని. దేన్ని పట్టేసుకుంటది? నక్క తాబేలుని పట్టేసుకుంటది. దేన్ని? తాబేలుని పట్టేసుకుంది కదా. అప్పుడు తాబేలు ఏం చేస్తుంది? నక్కకు దొరికేస్తుంది కదా. అప్పుడు తాబేలు ఇదేం చేస్తుంది? కాళ్ళు అమ్మో నేను ఈ నక్కకి దొరికిపోయానా, ఇప్పుడు నక్క నన్ను తినేస్తుంది ఎలా అనుకుంటది. అప్పుడు ఏం చేస్తుంది అంటే నక్క, ఆహాహా నాకు ఈరోజు ఆహారం దొరికింది అనుకుంటది. అప్పుడు తాబేలు ఏం చేస్తుందంటే, ఈ నక్కకి నేను ఎలాగైనా దొరకద్దు అనుకుని కాళ్ళు చేతులు అన్ని ముడిచేసుకుంటది. ఇట్లా తల ముడిచేసుకుంటే అప్పుడు నక్క ఏమనుకుంటది, అరే ఇది గట్టిగా ఉంది, నేను దీన్ని తినలేకపోతున్నాను అనుకుంటది. అప్పుడు తాబేలు ఏమంటదంటే, నక్క బావా నక్క బావా నువ్వు నన్ను నీళ్ళల్లో ముంచుకొని తినేసేయు, నన్ను నీళ్ళల్లో ముంచితే నేను నానిపోయి మెత్తగా అవుతాను, అప్పుడు నన్ను ఈజీగా తినొచ్చు అంటది తాబేలు. అప్పుడు ఏం చేస్తుంది నక్క, ఆహాహా సరే మరి పద అని నక్క అప్పుడు తాబేలు మీద కూర్చొని తాబేలు పైన ఎక్కి చెరువు లోపలికి పోతుంది. తాబేలు ఏమంటది, నేను నీటిలో నానితే మెత్తగా అయితే అంటది కదా, అయితే పద అని నక్క తీసుకపోతుంది. నక్క తాబేలు పైన ఎక్కి తీసుకపోతా ఉంటది. అప్పుడు తాబేలు ఏం చేస్తుంది, నీటిలో ఒక గుంట దగ్గరికి తీసుకపోతుంది. నక్క ఏమంటది, ఇంకా మెత్తగా కాలేవా అని అంటే, ఇంకా కొంచెం మెత్తగా అయితే లోపలికి వెళ్తే లోపలికి వెళ్తే అని అంటే లోపలికి వెళ్ళేసి నీటి గుంట రాగానే నీటిలోకి తాబేలు మునిగిపోతుంది. అప్పుడు నక్క ఏం చేస్తుంది, నీటి లోపల పైకి తేలుతుంది. అయ్యో నేను మునిగిపోతున్నా పోతున్నా అంటది. అప్పుడు ఏం చేస్తుంది? నక్కకి ఈత రాదు కదా, నీటి లోపల నక్క మునిగిపోతుంది, చనిపోతుంది. తాబేలు ఏం చేస్తుంది? అప్పుడు నీటి నుంచి పైకి వస్తుంది. ఇప్పుడు ఎవరు తెలివైన వారు? తాబేలు. అయితే మనకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు తెలివిగా ఆలోచించి తప్పించుకోవాలి, సరేనా? అర్థమైందా? ఈరోజు మనము నక్క తాబేలు కథ చెప్పుకున్నాం, సరేనా?